ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 156వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత సతీఖండములు సూతుల వారు శౌనకాది మహర్షులకు భగవద్భక్తులకు ఆ బ్రహ్మనారదుల యొక్క సంవాదం, ఆ మహామృత్యుంజయ మంత్రము యొక్క ప్రభావము ఏ విధంగా దధీచి మహర్షికి ఆ శుక్రాచార్యులైనటువంటి దేవ రాక్షస గురువైనటువంటి శుక్రాచార్య వారి ద్వారా తెలుపబడిందో ఆ వివరములన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అంతేకాదు, అలా శుక్రాచార్యుల యొక్క ప్రియవచనమైనటువంటి ఆ మహామృత్యుంజయ మంత్రముల యొక్క ప్రభావమును విన్నటువంటి ఆ దధీచి మహర్షి, భక్త శిరోమణి అయినటువంటి శివభక్తుడైనటువంటి ఆ మహర్షి ఆ శుక్రాచార్య వారికి భక్తి శ్రద్ధలతో వినమ్రుడై చేతులు జోడించి భక్తవత్సలుడైన శంకర భగవానుతో ఈ విధంగా పలుకుతున్నాడని ఈ రోజున మనకి బ్రహ్మనాథ సంవాద యొక్క ద్వారా మనకు తెలియబడుతుందని తెలియజేస్తూ, ఇదంతా శివానుగ్రహం తప్ప వేరు కాదు తెలియజేస్తూ, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నమామ్యహం నమామ్యహం నమామ్యహం. దధీచి మహర్షి విధంగా ప్రార్థన చేస్తున్నాడు. ఓ దేవదేవా మహాదేవా, నాకు మూడు వరాల్ని ప్రసాదించు. నా వెన్నెముక వజ్రవంతం కావాలి, వజ్రం కావాలి. నన్నెవరూ కూడా వధించలేకుందురుగాక. నేను సర్వత్రా దీనత్వం లేకుండా ఉండేటట్లుగా ఉండాలి. ఎప్పుడూ కూడా నాలో దైన్యము శోకము అనేటువంటివి ప్రవేశింపరాదు అని ప్రార్థన చేశాడు. అలా దధీచి యొక్క మాటలను విన్నటువంటి ప్రసన్నుడైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి పరమేశ్వరుడైనటువంటి శివ భగవానుడు తథాస్తు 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 శుభమస్తు అని ఆ మంగళప్రదమైనటువంటి వాక్యాన్ని, ఆశీర్వాద వాక్యాన్ని పలికి ఆ దధీచి మహర్షికి ఆ శివ భగవానుడు మూడు వరాల్ని ప్రసాదించాడు. అలా శివుని చేత మూడు వరములను కూడా పొంది వేద మార్గ ప్రతిష్ఠుడైనటువంటి ఆ దధీచి మహాముని ఆనందమగ్నమైనటువంటి హృదయంతో మహదానందపడ్డాడు, ఆనందమగ్నుడయ్యాడు. వెంటనే రాజైనటువంటి క్షువుని దగ్గరికి వెళ్ళాడు. మహాదేవునితో అవధ్యత, వజ్రమయ అస్థికలు, దైన్యం లేకుండగా ఉండేటువంటి వరాన్ని పొందినటువంటి ఆ దధీచి ఆ రాజేంద్రుడైనటువంటి క్షువుడనేటువంటి రాజు దగ్గరికి వెళ్ళాడు. తల మీద తన పాదంతో ఒక్క తన్ను తన్నాడు. అలా క్షువుడు కూడా క్రోధపూరితుడై రోషావేశంతో దధీచి మహర్షి మీద వజ్ర ప్రహారం చేశాడు. అంతటి విష్ణు భగవానుడు తన్ను గౌరవిస్తాడు అనేటువంటి గర్వం చేత నిండి ఉన్నాడు. కానీ క్షువుడు ప్రయోగించినటువంటి వజ్రాయుధం పరమేశ్వరుడైనటువంటి శివుని యొక్క ప్రభావం చేత మహాత్ముడైనటువంటి దధీచిని నశింపచేయజాలదయ్యింది. దీనితో ఆ మునీంద్రుడైనటువంటి దధీచి అవధ్యతను, దానత్వము లేకుండటను, వజ్రము కంటే గొప్ప ప్రభావాన్ని చూసినటువంటి బ్రహ్మకుమారుడైనటువంటి క్షువునకు మిక్కిలి ఆశ్చర్యము, విస్మయం కూడా కలిగింది. అతడు విని వెంటనే వనానికి వెళ్ళాడు. ఇంద్రావరదుడైనటువంటి ముకుందుణ్ణి ఆరాధించడం ప్రారంభించాడు, తపస్సు చేస్తున్నాడు. శరణాగత పాలకుడైనటువంటి నరేషుడు మృత్యుంజయ సేవకుడైనటువంటి దధీచి చేత పరాజితుడయ్యాడు. శివుని పూజ చేత గరుడ ధ్వజుడు భగవంతుడైనటువంటి మధుసూదనుడు మిక్కిలి సంతుష్టుడయ్యాడు. ఆ రాజునకు స్వామి దివ్య దృష్టిని ప్రసాదించాడు. అలా ఆ దివ్య దృష్టి చేతనే జనార్దన దేవుని దర్శించి ఆ రాజైనటువంటి క్షువుడు ఆ గరుడ ధ్వజుడికి ప్రణామం చేశాడు. ప్రియ వచనముల ద్వారా ఆ ప్రభువుని స్తుతించాడు. అలా దేవేశ్వరుడు మొదలుగా కలిగినటువంటి వారి చేత ప్రశంసితుడై అజేయుడు ఈశ్వరుడు అయినటువంటి శ్రీమన్నారాయణ దేవుని పూజించి స్తుతించి అక్షుడనేటువంటి రాజభక్తి భావం చేత స్వామి వైపు చూశాడు. ఆ జనార్దన దేవుని యొక్క చరణవలయములు శరణాగత దీనార్థ పరిత్రాణ పరాజన సర్వస్యాప్తి హరి నారాయణ నమోస్తుతి అని ఆ చరణములయందు తన మస్తకమును ఉంచి ప్రణామం చేశాడు. తదుపరి ఆ వైకుంఠ దేవునకు, ఆ వైకుంఠ భాషనకు, ఆ వైకుంఠునకు తన అభిప్రాయాన్నంతా కూడా తెలియజేశాడు. ఆ రాజు అంటున్నాడు, ఓ ప్రభు, దధీచి అనేటువంటి పేరు కలిగినటువంటి ధర్మజ్ఞుడిగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన హృదయమందు వినయభావం ఉన్నది. ఇంతకు ముందు అతడు నాకు మిత్రుడు కూడా. ఈ మధ్య రోగ శోకరహితుడు మృత్యుంజయుడు అయినటువంటి మహాదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాడు. కళ్యాణప్రదుడు, మంగళప్రదుడు, శుభాల్ని కలుగజేసేటువంటి వాడు అయినటువంటి ఆ దేవదేవుడైనటువంటి మహేశ్వరుడైనటువంటి లోకదేవుడు లోకేశ్వరుడైనటువంటి చతుర్దశ భువనాధీశ్వరుడైనటువంటి శివుని యొక్క ప్రభావం చేత అతడు ఆ దధీచి అస్త్రశస్త్రముల ద్వారా శాశ్వతముగా అవధ్యుడయ్యాడు. ఒకనాడు ఆ మహాతపస్వి అయినటువంటి దధీచి నా నిండు సభలోకి వచ్చి తన యొక్క ఎడమ కాలుతో నా మస్తకమును మిగిలి గట్టిగా తన్నాడయ్యా స్వామి. అలా అతడు నన్ను అవమానించాడు. నేను ఎవరికీ భయపడేటువంటి వాడిని కాదు, ఎన్నటికీ భయపడను అని గర్వంతో పలికాడు. అంతేకాదు ఓ శ్రీహరి, అతడు మృత్యుంజయ మంత్రంతో ఉత్తమమైనటువంటి వరాన్ని పొంది అసమానమైనటువంటి గర్వంతో నిండి ఉన్నాడు అని తెలిపాడు. మరలా బ్రహ్మదేవుడు నారద మహర్షితో చెబుతున్నాడు, అలా మహాత్ముడైనటువంటి దధీచి యొక్క అవధ్యతల గురించి శ్రీహరి సంపూర్ణంగా ఆ క్షువుడైనటువంటి రాజు ద్వారా తెలుసుకున్నాడు. మహాదేవుని యొక్క అతులిత ప్రభావాన్ని ఆ స్వామి స్మరించాడు. తదుపరి బ్రహ్మపుత్రుడు రాజు అయినటువంటి ఆ క్షువునితోటి ఇట్లు పలుకుతున్నాడు, ఓ రాజేంద్ర, బ్రాహ్మణులకు ఎక్కడను ఏమాత్రమును కూడా భయం ఉండదయ్యా. ఓ భూపతి, నువ్వు రాజువు కావచ్చు, కానీ బ్రాహ్మణులకు ఎక్కడా కూడా ఏమాత్రం కూడా భయం ఉండదు. బ్రాహ్మణానాం మంత్రబలము. కాబట్టి ఓ భూపతి, నువ్వు రాజువైనా కూడా విశేషంగా రుద్రభక్తులకు భయం అనేటువంటి పేరు గల వస్తువు ఏది కూడా లేదయ్యా. శివుణ్ణి పూజించేటటువంటి వాడికి, శివుడి యొక్క వరాన్ని పొందేటువంటి వాడికి, నిరంతరము కూడా శివనామ స్మరణ చేసేటువంటి వాడికి అమరత్వమే లేదు, అపమృత్యు పీడలు లేవు. అటువంటి అందునా నువ్వు చెబుతున్నావు శివుడి యొక్క వరాన్ని పొందాడని, ఇంకా అతనికి భయం అనేది లేదయ్యా, మృత్యువుని జయించిన వాడయ్యాడు అని చెప్పాడు. అంటే ఇక్కడ రుద్రభక్తులకి ఉండేటువంటి ఒక వరాన్ని కూడా విష్ణుమూర్తి తెలియకనే తెలియజేస్తున్నాడు. రుద్రుని పూజిస్తే భయభ్రాంతులు ఉండవు, అపమృత్యు పీడలు ఉండవు, అకాల మృత్యు భయములు ఉండవు, రోగ భయం ఉండదు, నవగ్రహముల యొక్క బాధ ఉండదు. అనేక కష్ట నష్టము నుండి ప్రతివాడు కూడా ఆ శివ పంచాక్షరి మహామంత్రమును గాని, రుద్ర సూక్తమును గాని, నమక చమకములను గాని, లేదా ఏదైనా శివమంత్రమును కనుక ధ్యానం చేసినట్లయితే సదా శివానుగ్రహం చేత వారికి ఎటువంటి బాధలు కూడా కలగవని చెప్పి శ్రీ శివ మహాపురాణం ద్వారా తెలియబడుతోంది. అంతేకాదు, విష్ణుమూర్తి అంటున్నాడు, నేను నీ వైపు నుండి ఏమైనా పలికినట్లయితే అది బ్రాహ్మణుడైనటువంటి దధీచికి దుఃఖహేతు అవుతుంది. అతడు నా వంటి దేవునికి కూడా శాపకారణం కాగలడు. ఓ రాజేంద్ర, దధీచి యొక్క శాపం చేతనే దక్షుని యొక్క యజ్ఞమందు సురేశ్వరుడైనటువంటి శివునితో నాకు పరాజయం కలిగిందని తెలుసుకో. కనుక నేను నీతో ఉండి ఏమీ కూడా చేయాలని అనుకోవట్లేదు, చేయదలచట్లేదు నేను. కానీ నీ కొరకు నేను ఒంటరిగానే ఆ దధీచిని జయించడం కోసం, గెలవడం కోసం నా ప్రయత్నాన్ని నేను ప్రయత్నిస్తాను. అలా భగవంతుడైనటువంటి విష్ణుదేవుని యొక్క పలుకులనున్నటువంటి ఆ రాజైనటువంటి క్షువుడు ఆ ఇంద్రపదం పొందిన గర్వం చేత ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి విష్ణు భగవాన్తో అన్నాడు, చాలా మంచిది స్వామి, అలాగే కావాలి అని పలికాడు. ఇలా పలికి ఆయన యొక్క కార్యం కొరకు మనస్సులో ఉత్సాహాన్ని పొంది ఆ కార్యం సాఫల్యత కావాలని, ఆ విష్ణుమూర్తి చేసేటువంటి ప్రయత్నం సాఫల్యత కావాలని, ఆ విష్ణు భగవానుడు ఆ యొక్క దధీచి మీద జయాన్ని పొందాలని ఈ యొక్క క్షువుడనేటువంటి రాజు మనస్సులో ఉత్సాహాన్ని పొందినటువంటి వాడై ప్రసన్నతతో అతడినే ఉండిపోయాడని తెలియజేస్తుంది శ్రీ శివ మహాపురాణం ద్వారా అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఈ విధంగా ఆ దధీచి మహర్షి పొందినటువంటి వరముల ప్రభావం చేత విష్ణు భగవానుడు కూడా ఎంత ఇది ఆ శివభక్తి యందు ఎంత గౌరవాన్ని కలిగి ఉన్నాడు అని ఈ శ్రీ శివ మహాపురాణంలో ఉండేటువంటి ఈ క్షువునకు ఊరట కలిగించినటువంటి ఈ విష్ణు భగవాన్ యొక్క వాక్యముల ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతినిత్యము కూడా మనందరం కూడా శివనామస్మరణ చేద్దాం. మంగళప్రదుడు, సకల కార్య శుభ ప్రదాత, సర్వేశ్వరుడు, లోకేశ్వరుడైనటువంటి ఆ దేవదేవుణ్ణి సదా స్మరిద్దాం. ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యములతో మనందరం వెలసిద్దామని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ముందుగా మంగళవాక్యమును చెప్పుకుందాం అని తెలియజేస్తున్నాం. మంగళం శ్రీ మహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ మంగళప్రదాయ ఉమానాథాయ సాంబదేవాయ మృత్యుంజయాయ దివ్యమంగళ మంగళం మృత్యుంజయాయ దివ్యమంగళ మంగళం. మహేశాయ మృత్యుంజయాయ మహారుద్రాయ దివ్యమంగళ మంగళం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిః బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.